అన్న అందరికీ నమస్కారం. ఈ నాలుగు కోడదూడలు ఒంగోలు కోడలు నేను తీసుకొని వచ్చిన లక్ష రూపాయలు పడినాయి. మూడు నెలలు అయినాయి. ఈ కోడదూడలు మేపి అమ్ముదామని తీసుకొని వచ్చిన. ఫస్ట్ ఈ నాలుగు తీసుకొని వచ్చి తర్వాత ఈ వర్షము గాలి వాన ఎక్కువ వచ్చే కొద్దీ అది షెడ్ వేసి వేసిన. ఈ కోడదూడ కోడలకనే ఒంగోలు కోడలు పెంచుదామని నేను ఇప్పుడు కొత్తగా ఈ నాలుగు కోడదూడలు తీసుకొని వచ్చి ఫస్ట్ మొదలుపెట్టిన చూద్దామని. ఇవి ఇక్కడనే దొడ్డికాడ చేనులోనే కొట్టమేసి పెంచుతున్నాను. ఇప్పటికి మూడు నెలలు అయినది. ఇవి మేపిన తర్వాత తర్వాత అమ్ముదామని నేను తీసుకొని వచ్చిన. అంటే కోడదూడలు పెంచి మేపి అమ్ముదామని ఇప్పుడు కొత్తగా తీసుకొని వచ్చి మొదలుపెట్టినాను. నాలుగు కలిపి లక్ష రూపాయలు. ఇప్పటికి మూడు నెలలు. తర్వాత పెరి పెరిగిన తర్వాత అమ్ముదాం అనుకున్నా. ఇప్పుడు కొత్తగా మొ మొదలుపెట్టినాను చూద్దామని.